ఇంట్లో గారెలు చేసామంటే బెల్లం గారెలు తప్పనిసరిగా చేసుకోవాల్సిందే. ఎందుకంటే సింపుల్గా గారెలు ఉన్న తర్వాత బెల్లం గారెలను చేసుకోవడం అనేది జస్ట్ బెల్లం పాకం పట్టేసిన తర్వాత ఆ పాకాన్ని దీంట్లో నానబెట్టేసేసి తింటా ఉంటే అబ్బబ్బో ఆ జ్యూస్ కారుతూ ఉంటే చాలా అంటే చాలా యమ్మీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీస్ అనమాట. చాలా సింపుల్గా అయిపోయే రెసిపీ కూడా అనమాట. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చాలా తక్కువ, ఓన్లీ మినపగుళ్ళు అనమాట. మినపగుళ్ళని ఆరు ఏడు గంటలు బాగా నానబెట్టిన తర్వాత మిక్సీ జార్లోనూ లేదంటే గ్రైండర్లోకి వేసేసి కొంచెం కచ్చా పచ్చాగా, మరీ కచ్చా పచ్చా కాకుండా లేదంటే ఫైన్ పేస్ట్లా కాకోకుండా కొంచెం కచ్చా పచ్చాగా, ఈ మీకు వీడియోలో చూస్తూ ఉంటే తెలిసిపోతుంది కదా, ఇడ్లీ పిండిలాగా కొద్దిగా అటు ఇటుగా ఉండేలా చూసుకోవాలన్నమాట. ఈ కన్సిస్టెన్సీ మీద డిపెండ్ అయ్యి ఉంటుంది గారె రావడం అనేది. తర్వాత దీంట్లోకి తగినంత ఉప్పు వేసేసుకొని బాగా కలపాలి, బీట్ చేసుకోవాలన్నమాట. ఎంత బీట్ చేసుకుంటే అంత ప్లఫీగా వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. మీరు మినిమం ఐదు నిమిషాలు తక్కువ కాకుండా బాగా చేతితోనే బీట్ చేసుకోండి, చాలా సూపర్గా వస్తుందన్నమాట ఆ కన్సిస్టెన్సీ అనేది. ఈ వీడియోలో చూపించినట్టుగా మీరు మీకు గారెపిండి చేతికి అంటుకోకుండా ఉండాలంటే చేతిని నీళ్ళలో ముంచుకుంటూ ఒక్కొక్క గారెని తీసుకుంటూ వేయడం అనేది చాలా సింపుల్ టిప్ అండ్ ఈజీ కూడా అనమాట. ఈ విధంగా వీడియోలో చూపించినట్టుగా మీరు ఆ గారె షేప్ వచ్చేలా చేసేసుకొని ఆల్రెడీ హై ఫ్లేమ్లో ఉన్నటువంటి ఆయిల్ వేగుతూ ఉంటుంది కదా, తర్వాత మీరు మీడియం ఫ్లేమ్లో పెట్టిన తర్వాతనే గారెను వేసుకోవాలి. లేకపోతే పైన మాత్రం ఎర్రగా మాడిపోయే ఛాన్స్ ఉంటుంది, లోపల మాత్రం ఉడకదనమాట. సో ఈ టిప్ని ఖచ్చితంగా ఫాలో అవ్వండి. ఫస్ట్ బాగా ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక ten to fifteen seconds medium ఫ్లేమ్లో పెట్టండి. ఆ తర్వాత వేసుకోవడం అనేది పర్ఫెక్ట్గా లోపల ఉడికిపోతుంది అనమాట. సో మిగిలిన అన్ని గారెలను కూడా ఈ విధంగా వేసేసుకోవడమే మన గారెల రెసిపీ కంప్లీట్ అయిపోతుంది. సో ఇక్కడ మీరు ఒక్కొక్క గారెని కొంచెం ఒక వన్ మినిట్ వేగిన తర్వాత దాన్ని ఒకదానికొకటి అంటుకుంటాయి కదా, అవన్నీ విడిదీసుకోవడం వల్ల మీకు ప్రాపర్ షేప్ మరియు ప్లఫీగా పొంగు అనేది వస్తుందన్నమాట. మీరు చూస్తున్నారు కదా, మంచిగా మీడియం ఫ్లేమ్లో ఉడుకుతూ ఉంది, లైట్ గోల్డెన్ కలర్ వచ్చింది. అది కొంచెం గోల్డ్ కలర్ వచ్చేదాకా మనం వేయించుకోవాలి. తిప్పుకుంటూ ఒక్కొక్క ఒక్కొక్క గారెని కూడా తిప్పుకుంటూ వేయించుకోవాలి. ఇప్పుడు కొంచెం మనకి కావాల్సిన కరెక్ట్ కలర్లో వచ్చేసింది అనమాట. ఆల్రెడీ పర్ఫెక్ట్గా ఉంది, అయిపోయిందనమాట. సో ఇక్కడ మనం తీసేసుకోవడమే ఆలస్యం అనమాట. సో మంచి ఒక గెరట తీసేసుకొని దాంట్లో నుంచి ఈ సపరేట్ చేసేసి ఒక పాత్రలో తీసి పెట్టేసుకోవడం. ఇవి మనం డైరెక్ట్గా తిన్నా కూడా వేడి వేడిగా అద్దరిపోతుంది అనమాట. ఏ చట్నీ కాంబినేషన్స్లో కూడా తినేసేయచ్చు. మన రెసిపీ వచ్చేసి ఇప్పుడు బెల్లం గారెలు కాబట్టి, ఇది ఒక స్వీట్ కాబట్టి మనం చట్నీకి సంబంధం లేదనమాట. దీంట్లో ఇంకా ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే ఈ గారెలన్నింటినీ కూడా మనం బయట ఓపెన్ ఎయిర్లోనే పెట్టాలి. మీరు పాత్రలో పెట్టుకోవడం వల్ల ఈ రెసిపీ పాడే ఛాన్సెస్ ఉంటుందన్నమాట. ఆ తర్వాత ఒక కడాయి తీసేసుకొని స్టవ్ పైన పావు కిలో బెల్లాన్ని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలకి వేసేసుకున్న తర్వాత దానిలోకి ఒక హాఫ్ లీటర్ వాటర్ పోసేసి నీట్గా ఈ విధంగా కలియపెట్టుకోండి. బెల్లం ముక్కలు ముక్కలుగా ఉన్నదంతా కూడా బాగా కరిగిపోయేసేసి మనకు కొంచెం తీగ పాకానికి మరియు పానకానికి మధ్యలో ఉన్నటువంటి కన్సిస్టెన్సీ వచ్చేలాగా చూసుకోవాలన్నమాట. మీరు చూస్తూ ఉన్నారు కదా, మనము గులాబ్ జామున్లో కదా జ్యూస్ వస్తుంది కదా, ఆ విధంగా ఏ విధంగా అయితే మనము రసగుల్లాలో జ్యూసీ అవన్నీ ఉంటాయి కదా, ఆ విధంగా ఉండాలి. కానీ తీగ పాకంలా లేదంటే పాకం వచ్చేలా ఉండకూడదు. ఇది చాలా ఇంపార్టెంట్ టిప్ అనమాట. దాంట్లోకి ఒకవేళ పాకం వచ్చేసిందంటే మన రెసిపీ అంతా కంప్లీట్గా బెల్లం బెల్లము లేదంటే చక్కెరలాగా తెల్లగా అయిపోతుంది అనమాట. మనకు ఒక బాదుషా తిన్న ఫీలింగ్ వచ్చేసిద్ది, ప్లఫీగా జ్యూసీగా తిన్న ఫీలింగ్ రాదు. కాబట్టి ఈ తీగ పాకం ఇలాంటి కాన్సెప్ట్ లేకోకుండా జ్యూసీగా జ్యూసీగా ఉండేలానే చూసుకోండి. సో దీంట్లోకి ఒక రెండు యాలక్కులు దంచి వేసేసి దీంట్లోకి వేసుకోవడం వల్ల మనకి ఎక్స్ట్రా ఫ్లేవర్ వచ్చేస్తుంది అనమాట. సో ఈ జ్యూస్ని అంతటిని పక్కన పెట్టేసేసుకొని కొంచెం చల్లారిచ్చిన తర్వాత, మరీ వేడి ఉండకూడదు, మరీ చల్లార్చాల్సిన అవసరం లేదు, చల్లార్చినా పర్లేదు. ఆల్రెడీ చేసి పెట్టుకున్నటువంటి గారెల్ని మ్యాక్సిమం మనకి ఐదు నుంచి ఆరు గారెలు బాగా సెట్ అవుతాయి అన్నమాట. దీంట్లో ఆరు ఏడు గారెలైనా మీరు దీంట్లో పెట్టేసేసి మొత్తం అంతా జ్యూస్ మొత్తం దానిలోకి వెళ్ళేలా చూసుకోవాలన్నమాట. అంటే ఆ గారెల్ని లోపలికి ప్రెస్ చేసి పట్టుకోవాలి. ఆ తర్వాత మనం ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత దాన్ని మళ్ళీ అటువైపుకి తిప్పేసుకోవడం వల్ల ఆ జ్యూస్ అనేది కంప్లీట్ గారెకి అంత లోపలికి వెళ్ళిపోయేసి మనం తినేటప్పుడు చాలా యమ్మీగా అనిపిస్తుంది అనమాట. స్మూత్గా ఒక గులాబ్ జామ్ తిన్న ఫీలింగ్ వస్తుందన్నమాట. అంత టేస్టీగా ఉంటుందన్నమాట ఈ గారె. మనం గారెల్ని నార్మల్గా ఒక టిఫిన్స్ లాగా లేదంటే ఒక ఒక హాట్ రెసిపీ లాగా ఫీల్ అవుతాం కదా, ఈ బెల్లం గారెలు అనేది నిజంగా నేను ఫస్ట్ టైం తిన్నాను అనమాట. ఎందుకంటే అనంతపూర్లో మేము ఇలాంటివి ఎప్పుడు చేసేలేదు, రాయలసీమ జిల్లాలో మ్యాక్సిమం, ఈ గోదావరి జిల్లాల్లోనూ గుంటూరు విజయవాడలో మ్యాక్సిమం చేస్తారనుకుంటాను. మీ జిల్లాలో చేస్తారో లేదో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇది చాలా అంటే చాలా యమ్మీగా ఉంటుంది. ఇంకోటి చాలా ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే ఇది చాలా సింపుల్ రెసిపీ అనమాట. ఉన్న గారెల్ని బెల్లం పాకం పట్టేసేసి దీంట్లో వేసేయడం అనమాట. అంత ఈజీ రెసిపీని మనం ఎందుకు వదులుకుంటాం చెప్పండి. గారెలు చేసుకున్నప్పుడు ఖచ్చితంగా బెల్లం గారెలు కూడా చేయాల్సిందే అనమాట. ఇంకా చాలా ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే బెల్లంతోనే చేసుకోండి, ఇది హెల్త్కి చాలా మంచిదనమాట. షుగర్ని అవాయిడ్ చేసుకోండి. న్యాచురల్గా బెల్లంతోనే చేసుకోవడం వల్ల మనము హెల్త్ని కాపాడుకున్నట్లును మరియు స్వీట్ కూడా ఆస్వాదించినట్టు ఫీలింగ్ వస్తుందన్నమాట. ఇది గులాబ్ జామున్కి ఏమాత్రం తీసిపోకుండా ఉంటుందన్నమాట. చాలా యమ్మీగా ఉంది, నాకైతే చాలా చాలా నచ్చేసింది అనమాట. ఈ వీడియో మీకు తప్పకుండా నచ్చుతుంది అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Thanks for watching. Thank you all.